భూపాలపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో శాసనసభ్యునిగా ఎన్నికై నేటికి ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సంవత్సర కాలంలో ప్రజల ఆశీర్వాదంతో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దీవెనలతో, మంత్రుల సహకారంతో ఈ నియోజకవర్గానికి అహర్నిశలు భూపాలపల్లిలో లేక సెక్రటేరియట్లో మంత్రులు సెక్రటరీలతో సహకరించి నియోజకవర్గానికి ఎన్నికల ముందు చెప్పని హామీలు ఇవ్వని అభివృద్ధి కార్యక్రమాలకు మంజూరీ తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో ముఖ్యంగా భూపాలపల్లి నియోజకవర్గంలోని గాంధీనగర్ గుట్టపై 2 సర్వే నంబర్లో 157 ఎకరాలు గత పాలకులు ప్రభుత్వ భూమిని వాళ్ళ యొక్క స్వార్థం కొరకు లీజ్ తీసుకుంటే దాన్ని క్యాన్సిల్ చేయించి 60 ఎకరాలలో 200 ఇండస్ట్రీస్ ఉపయోగపడే విధంగా గౌరవ శ్రీ IT industrial మంత్రితో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో సీతక్కతో శంకుస్థాపన చేసి 3 కోట్ల రూపాయలతో రోడ్ల అభివృద్ధి కొరకు టెండర్లు పిలిచి పనులు కూడా ప్రారంభించడం జరిగింది. ఆ 3 కోట్లే కాకుండా ఒక సబ్స్టేషన్, సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ప్రతిపాదనలు పంపాం. అవి కూడా మంజూరు ఇచ్చి ఇండస్ట్రియల్ వ్యాపారస్తులకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రభుత్వ రేటుకు మీకు ఈడ స్థలము అన్ని ఏర్పాట్లతో మీకు అప్పచెప్పడం జరుగుతుంది, రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అదే గాంధీనగర్ స్థలంలో 40 ఎకరాలు విద్యా సంస్థలకు SC, ST, BC, minority schools, junior college 146 కోట్లతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ మోడల్ స్థాయిలో మొదటి విడతలోనే మంజూరు తీసుకొచ్చి విజయదశమి రోజు శంకుస్థాపన చేశాం.
చివరికి పెట్టు.
అదే స్థలము 10 ఎకరాలు కేంద్రీయ విద్యాలయానికి స్థలం కేటాయించి కేంద్రీయ విద్యాలయం కొరకు కూడా ఢిల్లీకి పోయి మాకు స్థలం ఇస్తున్నాం కేటాయించమని విద్యాశాఖ మంత్రికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా ప్రతిపాదనలు పంపాం. అదేవిధంగా అక్కడ ఒక ట్రామా సెంటర్ నేషనల్ హైవే మీద యాక్సిడెంట్లు ఎక్కువైతున్నాయి. మహారాష్ట్ర మన మధ్యలో బ్రిడ్జి అవ్వడంతో ఇసుక, బొగ్గు, అదేవిధంగా డస్ట్ లారీలతో ట్రాన్స్పోర్ట్ పెరిగి సుమారు 1000 మంది దాకా కాళ్ళు రెక్కలు ఇరిగి చనిపోవడం జరిగింది. అదేవిధంగా నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కొత్తగా నర్సింగ్ కళాశాలను కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గౌరవ శ్రీ ముఖ్యమంత్రి మన శ్రీధర్ బాబు గారి మంత్రి సహకారంతో కళాశాల మంజూరు చేయడం, దానికి బిల్డింగ్ నిర్మాణానికి కూడా 26 కోట్లు మంజూరు కూడా తీసుకోవడం జరిగింది. భూపాలపల్లి ప్రభుత్వ వైద్య కళాశాల 100 పడకల ఆసుపత్రికి 203 పోస్టులను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కొత్త పోస్టులు తీసుకురావడం జరిగింది. 100 పడకల ఆసుపత్రికి 1 పార్ట్ బెడ్డెడ్గా 200 పడకల స్థాయికి పెంచి దానికి అవసరం ఉన్నటువంటి 13 కోట్ల రూపాయలు ఇంకా థర్డ్ ఫ్లోర్కు లిఫ్ట్ కానీ, అదేవిధంగా బిల్డింగు వసతుల కొరకు చేయడం జరిగింది. దానికి వెంటిలేటర్సు, సిటీ స్కానింగ్ ఈ వారం 10 రోజుల్లో ఈ రెండు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.